Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, rajab Nelalo ఏమి wazifa చదవాలి? rajab Nelalo ఏ wazifa చేయడం వలన మేము ఎక్కువగా లాభాలు పొందగలుగుతాము? అదేవిధంగా సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్న వీడియోస్ ఎన్నో లక్షల మంది చూశారు. లక్షల మంది ఒకవేళ పాటిస్తే వాళ్ళ యొక్క హిదాయత్ అల్లాహ్ తాలాని ఇవ్వాలి. ఎందుకు అంటే ఏదైతే మనం wazifa అని చెప్పి చేస్తూ ఉంటామో ఈ యొక్క వజీఫాకి ఒక ఐడెంటిఫికేషన్ కావాలి. అంటే ఆ wazifa ఎవరు చెప్పారో తెలిస్తే అప్పుడు ఆ పని చేయడం వలన మనకి లాభం కలుగుతుంది. ఎవరు చెప్పారో తెలియదు, ఏమి చెప్పారో తెలియదు, ఎలా చెప్పారో తెలియదు, ఎందుకు చెప్పారో తెలియదు, కానీ మన చెవిన పడింది, వెంటనే దాన్ని చేయడం ప్రారంభిస్తాము. దాని వలన కలిగే లాభాలు ఏమిటి అనేది మనకి అస్సలు ఉండదు, అవగాహన ఉండదు. ఎవరో ఏదో చెప్పారని చెప్పి చేసుకుంటూ పోతున్నాము. ఇలా చేసుకుంటూ పోవటం వలన ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. దయచేసి గమనించండి, rajab Nelalo ఫలానా wazifa చేయండి, ఫలానా నమాజులు చదవండి, ఫలానా పాయాసాలు పంచండి, లేదంటే కుండల పండుగ చేయండి, లేదంటే ఫలానా ఫలానా ఫలానా, ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో లేని విషయాలు. ఎవరైతే ఇస్లాంలో లేని విషయాలు తీసుకొస్తారో వాళ్ళు బిదాత్ చేసిన వారు అవుతారు. బిదాత్ చేసిన వారి స్థానం నరకం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. నా ప్రేమ సోదర మహాశివులారా, చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే wazifa wazifa wazifa, ఎక్కడ చూసినా wazifa, ఏమి చూసినా wazifa. మన యొక్క వాట్సాప్లో దగ్గర దగ్గర ఎవ్వరు చూసినా కూడా గురువుగారు wazifa, గురువుగారు wazifa, గురువుగారు పెళ్ళవ్వట్లేదు wazifa, గురువుగారు ఇంట్లో సమస్య ఉంది wazifa, మా ఇంట్లో బరకత్ లేదు wazifa, లేదంటే మాకు ఫలానా సమస్య ఉంది wazifa, wazifa wazifa. అసలు wazifa అంటే ఏంటండి? అసలు మీ దృష్టిలో wazifa అంటే ఏమిటి? Wazifa అంటే ఒక వరం. Wazifa అంటే ఒక వరం. ఆ యొక్క వరాన్ని మనం పొందాలి అంటే ముందుగా ఆ వరం ఎవరైతే ఇస్తున్నారో ఆ వరం ఇచ్చే వ్యక్తిని మనం ప్రేమించాలి. ఆ వరం ఇచ్చేది అల్లాహ్. ఆ అల్లాహ్ని ముందుగా మనం ప్రేమించాలి. అల్లాహ్ని ప్రేమించాలంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞలు పాటించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితాన్ని మన యొక్క జీవితంలో చేర్చుకోవాలి. ఆయన చెప్పిన మాటలని, ఆయన చెప్పిన మాటని మన యొక్క జీవితంలో తెచ్చుకోవాలి. ఇవన్నీ చేస్తూ కూడా మీకు పనులు జరగకపోతే అప్పుడు మీరు wazifa చేయాలి.
మేము అన్నీ చేస్తున్నాము అయినా కూడా అవ్వట్లేదు, అల్లాహ్ తాలా మా వైపు చూడట్లేదు అన్నప్పుడు మీరు wazifa చేయాలి. అలా కాకుండా ఉదయం నుండి సాయంత్రం వరకు మీ ఆలోచన పాపాలు, మీ పనులు పాపాలు, మీ చేతులు పాపాలు, మీ కాళ్ళు పాపాలు, ఇలా మీ పూర్తి శరీరం అంతా కూడా పాపాలు చేస్తూ కూడా సాయంత్రం కూర్చొని wazifa చేస్తే దాని వలన ఏమి లాభం కలుగుతుంది? ఒక్కసారి మీరే ఆలోచించండి. నేనేదో చెప్తున్నానని కాదు, ఒకసారి మీరే ఆలోచించండి. wazifa అనేది అల్లాహని ఒక పవిత్రమైన పేరుతో, ఒక ఇష్టకరమైన పేరుతో మనం అల్లాహని పిలుస్తాము, లేదంటే అల్లాహని పొగుడుతాము. ఎందుకు పొగుడుతామండి? అల్లాహ్ దగ్గర నుంచి మనకి ఏదో కావాలి కాబట్టి. కానీ అల్లాహ్ దగ్గర నుండి కావాలంటే ముందుగా అల్లాహని కూడా ప్రేమించాలి కదా, ఆయన చెప్పిన ఆజ్ఞలు కూడా పాటించాలి కదా. అప్పుడే మీరు ఏమి చేసినా కూడా చెల్లుతుంది. కానీ మనం అల్లాహని ప్రేమించం, నమాజులు చదవం, ఎలాంటి ఖురాన్ని ముట్టుకోం, ఎలాంటి సున్నతులు పాటించం. ఉదయం నుండి సాయంత్రం వరకు కొంతమంది ఆడవారు అయితే ఆ టీవీకి అతుక్కొని ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు అదే నాటికలు చూస్తూ ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళ జీవితంలో ఒక్కసారి కూడా నేను ఇంత ఖాళీగా ఉంటున్నానే, కనీసం ఒక్క నమాజ్ అయినా చదవాలి అని చెప్పి ఆలోచనే రాదు. వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేశారు, వాళ్ళంత సంపాదిస్తున్నారు, వీళ్ళంత సంపాదిస్తున్నారు, ఆ నాటికల్లో ఏం జరిగింది, ఆ నాటికల్లో అలా జరగకూడదు, ఇలా జరిగింది. అల్లా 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 అల్లాహ్ తాలా మనందరినీ క్షమించాలి, అందరినీ క్షమించాలి. ఇలా చేస్తున్న ఆడవారిని క్షమించాలి. ఇలా వదిలేసిన ఎవరి ఆడవారినైతే మగవారు వదిలేశారో వాళ్ళకు కూడా అల్లాహ్ తాలా హిదాయత్ ప్రసాదించాలి. ఎందుకంటే మగవారి వల్లే ఆడవాళ్ళు అలా తయారవుతున్నారు. ఒకవేళ మగవాళ్ళు కనుక కరెక్ట్గా ఉంటే, వాళ్ళకి కనుక నమాజ్ యొక్క ఆజ్ఞ ఇస్తే, మీరు కూడా నమాజ్ చదవండి అని చెప్పి నమాజ్ యొక్క అవగాహన కల్పిస్తే ఆడవారు అలా అవ్వరు. ఈరోజు మనకి ఎక్కువగా అడుగుతున్న వజీఫాలు అడుగుతున్న వారు ఎవరు? ఆడవారు. ఎక్కువగా వాళ్ళు అడుగుతూ ఉంటారు, wazifa చెప్పండి, wazifa చెప్పండి. ఏం wazifa చెప్పాలి భయ్? ఏం wazifa చెప్పమంటారు? ముందుగా మన ఆచరణకు బాగా ఉంటే అల్లాహ్ తాలాకి మనకి ఏ wazifa కూడా చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే అల్లాహ్ని ప్రేమిస్తామో, అల్లాహ్ని ప్రేమించిన తర్వాత రెండు చేతులు జోడించి అల్లాహతో అడగండి. అల్లాహ్ తాలా మనకి ప్రసాదించకపోతే అప్పుడు మీరు అడగండి. కానీ మనం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు అన్నీ సెట్ అయిపోయినాయి. ఇంట్లో TV okay, fridge okay, washing machine okay, AC okay, అన్నీ ఓకే. ఇంకేం కావాలి? ఎక్కడ కూర్చున్నామో అక్కడే కూర్చొని మన సమస్యలన్నీ తీరిపోవాలి. అల్లాహ్ ముందు సజ్దా చేయాల్సిన అవసరమే లేదు. ముందుగా గమనించండి, వజీఫాల ద్వారా మనం సాధించేది ఏమీ లేదు. మీరు ఏదన్నా సాధించాలి అంటే అల్లాహ్ ముందు సజ్దా చేసి నమాజులు చదివి అల్లాహ్ తాలా యొక్క ఆజ్ఞలు పాటించి మీరు ఏదన్నా సాధించగలరు. కానీ వజీఫాలు చేయడం వలన ఏమీ సాధించలేరు. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలకించాలి. ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. wazifa అనేది చేయాలి ఎప్పుడు అంటే మనం పూర్తిగా అల్లాహ్ యొక్క ఆజ్ఞలు, ప్రవక్త గారి యొక్క సున్నతులు పాటిస్తూ కూడా మన పనులు జరగట్లేదు అంటే అప్పుడు మనం వజీఫాల దగ్గరికి వెళ్ళాలి. అది కూడా ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు చెప్పిన వజీఫాలు కాదు. ఒక ఆలిం, ఒక ముఫ్తీ, ఒక హాఫిజ్, ఒక ధార్మిక పండితులు అల్లాహ్ యొక్క ధార్మిక విద్య నేర్చుకోవడానికి ఎవరైతే వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారో అలాంటి వారి దగ్గర నేర్చుకోవాలి. అలాంటి వారు చెప్పే వజీఫాలు మాత్రమే చేయాలి. ఆ బాబా ఏదో చెప్పాడు, లేదంటే ఫలానా వ్యక్తి ఏదో చెప్పాడు, లేదంటే ఫలానా ముస్లాం ఏదో చెప్పింది, వీటి వల్ల ఎటువంటి ప్రయోజనాలు కూడా లేవు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియక ఏదో కాస్తా కూస్తా చెప్తూ ఉంటారు. వాళ్ళకి తెలియక దాంట్లో ఏదో ఒక మాట కలిపేసి, ఏదో ఒక పదాన్ని కలిపేసి, ఏదో ఒక ఇష్టమైన మాటని కలిపేసి చెప్తూ ఉంటారు. అందుకనే మనం ఎవరి మాట పడితే వాళ్ళ మాట వినాల్సిన అవసరం లేదు, వినకూడదు కూడా. ఎందుకు అంటే అది మన బాధ్యత. ఒక ముసల్మాన్ అయిన తర్వాత ఆ ముసల్మాన్ ఒక ముస్లిం ఒక ధార్మిక విద్య నేర్చుకున్న పండితుల దగ్గర మాత్రమే అతని యొక్క ఆలోచనలు, అతని యొక్క ఉద్దేశాలు అతను తెలుసుకోవాలి. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు ఏదో పుస్తకాలు చదివి ఫలానా ఫలానా చదివి చెప్పేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలుసుకోకూడదు కూడా. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.